Hi friends, welcome to Sithara YouTube channel. A P రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతులందరి ఖాతాలలో కూడా ఎంతోమంది రైతులు ఎదురు చూస్తున్నటువంటి ఈ రైతు రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. రెండు లక్షల మందికి రైతుల పైగా రుణం తీసుకున్నటువంటి రైతులను అర్హులుగా ప్రకటించి ఈ తేదీ నుండి రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొత్తానికి ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయి, ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతులందరి ఖాతాలలో కూడా ఇప్పటికే అసెంబ్లీలో ప్రసంగిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ అనేది కూడా కూటమి ప్రభుత్వం మూడు లక్షలకు పైగా కోట్ల రూపాయలు అనేది మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ అనేది కూడా వివిధ పథకాలకు సంబంధించి కేటాయించింది. ఈ పథకాలతో పాటు రైతులు ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రుణమాఫీకి సంబంధించి రైతుల ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఎటువంటి రైతుల ఖాతాలలో జమ అవుతాయంటే ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని, ఖచ్చితంగా ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందుతూ ఉండాలని, అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకోవాలని, పిఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందడానికి ఎటువంటి రైతులైతే అర్హులుగా ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అన్ని పథకాలకు సంబంధించి కూడా నేరుగా అర్హులవుతారని అసెంబ్లీలో కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించడం జరిగింది. ఇక అర్హుల జాబితాను ఎలా గుర్తిస్తారంటే, రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీ సంబంధించి రెండు లక్షలకు పైగా గోల్డ్ లోన్, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లోన్ పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయిస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి కూడా లక్ష రూపాయల వరకు రుణం అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని, కాకపోతే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలని, పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి బ్యాంకులో కూడా పట్టాదారు పాస్బుక్ పైన లోన్ అనేది కూడా పొంది ఉండాలి. దాదాపుగా రెండు లక్షల రూపాయలు ఎవరైతే రైతులు పొంది ఉంటారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి, అంతేకాకుండా గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా రెండు లక్షల వరకు బ్యాంకులో అనేది కూడా ప్రతి రైతు కూడా పొంది ఉండాలని, అలా పొంది ఉండి సకాలంలో కూడా తీసుకున్నటువంటి అప్పుగా అప్పుకు వడ్డీ అనేది కూడా సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేస్తూ ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను కోరింది. ఇక రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి.
ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని, కాకపోతే ఇప్పటికే అనేక పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని, త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు అనేది కూడా విడుదలవుతున్నాయని, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, ఇక దాదాపుగా యాభై లక్షల మందికి ఈ పథకం అనేది కూడా వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక అదే యాభై లక్షల మందికి రుణమాఫీకి సంబంధించి కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు జమ చేసే అవకాశం అయితే ఉంటుందని తెలిపింది ఏపీ కూటమి ప్రభుత్వం. ఒకవేళ రుణమాఫీ చేయవలసి వస్తే దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి సంవత్సరం కూడా అవసరమవుతాయి. ఇప్పటికే ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం వెనకబడి ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక ఈ పథకాలతో పాటు పక్క రాష్ట్రాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి వాటి ఆధారంగా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ జమ చేయాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలైతే తీసుకుని కొన్ని అంశాలనేది కూడా తెలుపుతూ రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, తల్లికి వందనం, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, దీపం పథకం, ఈ పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రైతులకు అందజేస్తూ వస్తుంది. ఇప్పుడు సరికొత్త పథకంగా పక్క రాష్ట్రాల దృష్ట్యా రైతులందరి ఖాతాలలో కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఎన్నికల్లో ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలైతే తీసుకుంటుంది. ఇక ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అనేది కూడా పొందుతుండాలని, అర్హత కలిగినటువంటి రైతులందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తామని తెలిపింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయని, ఇక ఇరవయో విడతగా జూన్ మొదటి వారంలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక కొత్తగా అప్లై చేసుకునేవారు లేదా ముందు నుంచి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి వారు ఏపీ రాష్ట్ర రైతులు దాదాపుగా నలభై లక్షల మంది వరకు వరకు ఉన్నారు. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు పది లక్షల మంది అని కలుపుకున్నా దాదాపుగా యాభై లక్షల మందికి ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ ఏమైనా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోయినా, అప్లై చేసుకోకపోయినా వెంటనే కూడా దరఖాస్తు చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వెంటనే కూడా ఒకవేళ అప్లై చేసుకోని వారు పిఎం కిసాన్కి సంబంధించి కేవైసీ అప్డేట్ చేసుకొని మీ భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. ఎందుకంటే ఏ పథకం ఎప్పుడు విడుదల చేస్తారో మనకు సరైన అప్డేట్ అనేది కూడా లేదు. కాబట్టి ముందుగా అన్ని పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం అనేది చేయకుండా తగిన పత్రాలు అంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి, భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి, కేవైసీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేటప్పుడు వెంటనే కూడా తెలియజేస్తాను. ఇక పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏప్రిల్ మొదటి వారంలో రైతుల ఖాతాలలో జమ అవుతాయి. వాటి ఆధారంగానే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా త్వరలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు కీలకమైన అప్డేట్ అనేది కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.